షూరిటీ అంటే కొద్దిగా ఇబ్బందే, ఎందుకంటే నువ్వు కట్టలేదనుకో నేను కట్టాల్సి వస్తుంది.
ఉమ్. నీ కరెక్ట్గా ఆరు నెలలు నేను కడతాను, నీ మాట పోనీనన్నాను నేను.
కరెక్టే, నువ్వు కట్టకపోతే నేను కట్టాల్సి వస్తుంది అంటున్నా.
అంతకాడికి రానేనుగా నేను.
ఈ
ఒక్కసారి చూడరాదు, బంగారం చూస్తే రేటు పెరిగింది, రేపా పోయేటట్టుంది, ఏలం పాటేస్తున్నా అంటుండు. ఇప్పుడు మన పరువు పోయిద్ది, బంగారం పోయిద్ది.
నువ్వు ఇచ్చాడువే, నువ్వు ఒకవేళ ఇయ్యకపోతే నేను కట్టాల్సి వస్తుంది అంటున్నా.
నిన్ను అంతకాడికి నేను రానేను అంటున్నాగా, నేను నీకు మాట పోనేను, నేను తప్పనిసరి తీసుకొచ్చిస్తాను నేను.
బా నన్ను ఇబ్బంది పెడుతున్నావు, నన్ను ఇబ్బంది పెడుతున్నావు.
ఒక్కసారి చూడు, ఇబ్బంది అయితే లేదు.
ఆయన ఖచ్చితమైన మనిషి, నువ్వు కట్టకపోతే నన్ను కట్టమంటాడు.
ఖచ్చితం కాకపో కాబట్టే షూరిటీ తీసుకురాపోయి ఉన్న జామీన్ పెట్టుకో అంటుండు. ఒక్కసారి చూడన్నా,
ఏం బంగారం అంటున్నావు కాబట్టి ఇక కొంచెం మనసు మెత్తబడుతుంది.
బంగారం అన్న, బంగారం పోయేటట్టుంది.
సరే పద, ఇద్దరం కలిసి పొద్దు చెప్దాం పద, నేను చెప్తా పద.
ఇద్దాం మరి, సంతోషం అన్నదా.
ఓకే పద. దా.